హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? ఇదిగోండి, ఈరోజు నేనైతే పిల్లల స్కూల్ బుక్స్కి అయితే అట్లయితే వేస్తున్నానండి. ఇది తర్వాత ఓపెన్ చేద్దాం, ఫస్ట్ ఇదైతే వేసేద్దాం. పిల్లల స్కూల్ బుక్స్కి అట్లయితే వేస్తున్నాను, ఎలా వేస్తున్నాను అన్నది చూపించండి, చూడండి, సరేనా? నా బుక్స్కి నేను వేసుకునేదాన్ని అట్లు, ఎవరు వేసేవాళ్ళు కాదు. పాలకు వచ్చినప్పుడు ఇస్తానని చెప్పలేదా? పాలకు వచ్చినప్పుడు ఇస్తానని చెప్పలేదా అంటున్నాను. అలా చెప్పమని అనుకోండి మరి.
ఇప్పుడే తెచ్చుకున్నాను.
ఇప్పుడే తెచ్చాడంట.
ఉండి రెండు బుక్కులు ఇవ్వనని అంటారు, డబ్బులు అని అంటున్నారు.
ఉడికొచ్చేయండి కదా.
ఏ ఫ్యాన్ ఉందిగా.
Yeah, look, look.
చూసావా ఎంత నీట్గా వేసాను చూసావా?
అసలు సరిగా అయ్యా.
కొత్త బంగారు లోకం సినిమాలో పుస్తకాలు కూడా వాసన వస్తాయి కదరా అని అంటాడు. బాగుంది.
దాని మీద బొరుగు పెట్టామనుకో బాగా అనుకుతాయి ఇంకా.
చూడే, అమ్మ పడిపోయింది.
అమ్మా, దాని మీద పొడుగు పెడితే అనిపిస్తుందా?
ఇదే పేపర్ అట్ట అయితే బరువు పెట్టుకోవచ్చు. పేపర్ అట్టేమో టెక్స్ట్ బుక్లు వేస్తాను.
అని అన్నదన్నావా? అమ్మ ఏం కూర వండిందా?
కోడిగుడ్లు కూర,
కోడిగుడ్లు ఉత్తిరిపాయి.
కోడిగుడ్లు కూర అంటే చాలు. లావణ్య, లావణ్య ఏం చేసేస్తారా?
హాయ్ చెప్పా. హాయ్. బాయ్.
మీదేం కూర? ఏ చికెన్ అంటారు లావణ్య వాళ్ళది.
బాగుంది ఫ్రెండ్స్,
అమ్మ చేతి ముద్ద ఎప్పుడైనా, అమ్మ చేతి వంట ఎప్పుడైనా అమృతమే.
బాగుందమ్మా, చాలా బాగుంది ఫ్రెండ్స్. వీడియోలో ట్రై చేయండి.
ఇదిగోండి బుక్స్కి అయితే అట్లయితే వేస్తాను. ఇదిగోండి చూసారా? 1 2 జారిపోతున్నాయి. 3 4 5 6 7 8 9 10. పెద్ద బాబు అయితే 10 బుక్స్, చిన్న బాబు తీస్తున్నాం. ఇవైతే చిన్న బాబు. 1 2 3 4 5 6 7 8. చిన్న బాబు అయితే 8 బుక్స్, మొత్తం 18 బుక్స్ అయితే అట్లయితే వేస్తాను చూడండి. అమ్మో వెళ్ళిపోతున్నానండి బాబు. ఇగో చూసారా? ఈ రోజుతో ఈ వీడియో అయితే ఈరోజు ఈ వీడియో అండి. ఇంకా మిగతా వీడియో రేపైతే కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ అండి. చూసారా పిల్లలకి బుక్స్ అట్లా వేస్తాను, బాగున్నాయండి. ఎలా వేస్తాను అన్నది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
కామెంట్ బాక్స్
ఎప్పుడు నేనే వేస్తాను అట్లా పిల్లలకి బుక్స్కి, పిల్లల బుక్స్కి ఎప్పుడు అట్లా నేనే వేస్తాను. ప్రతి ఇయర్ నేనే వేస్తాను అన్నమాట. పిల్లలకి వేసుకోవడం రాదు, బుక్స్కి అట్లా వేసుకోవడం రాదు, నేనే వేస్తాను. అలాగే రేపు వీడియోలో అయితే మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్ బాయ్ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనండి. రేపు పొద్దుటి వీడియో అయితే చెప్పను, సస్పెన్స్ అనమాట. రేపు వీడియో ఏమొస్తుంది అన్నది మీరైతే చూడాలన్నమాట. ఓకేనా అండి? అంతవరకు మన వీడియో వాట్స్ వీడియో. బాయ్ అండి.
బుక్ కట్టుకో అమ్మ, ఫోటో చేస్తా.
తీసేయాలి.